జై శ్రీరామ్ అండి అందరికీ. మన సనాతన హిందూ సంప్రదాయాలను గౌరవిద్దాము, పాటిద్దాము, అందరూ కూడా ఆచరించేలా ప్రోత్సహిద్దాము. మల్కాజ్గిరి యాదవ్ నగర్ శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విశేషంగా మల్లెపూలతో అలంకరణ చేయడం జరిగింది. అర్చకులు ఎడవల్లి రామాచారి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చాలా వైభవంగా జరిగింది. అలాగే మా గురువు గారైనటువంటి శ్రీమతి పేరేపి విశాలాక్షి అమ్మగారి ఆధ్వర్యంలో శ్రీ లలిత సహస్రనామ పారాయణము, సౌందర్యలహరి పారాయణము వారి యొక్క శిష్య బృందంచే చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను.
కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్వరశోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ శిల్పిక వక్రలక్ష్మీ పరివాహ జగన్మీనావలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసా యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. గరుడైవ పక్ష్మాణి దదతి పురామేతుః చిత్తప్రశమరస విద్రావణఫలే ఇమే నేత్రే సకలికే తవాకర్ణాకృష్ట స్మరశరవిలాసం కలయత త్రైవర్ణ్యం యతి కలితలీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రిదయమిదం ఈశానదయితే ద్రుహిణ హరిరుద్రా పద్మాలయకును మనుజననికి జయ మంగళం. జగమనకు కాంతలలామకు కరిరాజగమనకు కాంతాలలామకు కమ్ముగందరికిని మంగళం. నీరజపాణికి నిఖిలేశ్వరికి నిగమసనురగును మంగళం. వారణశైలము నను వేంచేసిన, వారణశైలము నను వేంచేసిన వరదుని రాణికి మంగళం. ఇందివరాక్షికి సుందరదనకును సుందరవదనకు మంగళం. సుందరవదనకు మంగళం.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీపైన మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ మరి యొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్ అందరికీ.